హాయ్ ఫ్రెండ్స్, మనతో డాక్టర్ బాలాజీ గారు ఉన్నారు, కన్సల్టెంట్ రేడియాలజిస్ట్. సో సార్ని అడిగి Carotid Doppler అంటే ఏంటి, ఎందుకు చేస్తాం, ఎవరికి చేస్తాం అనేది తెలుసుకుందాం.
హాయ్ ఫ్రెండ్స్, Carotid Doppler అన్నది మనం మెయిన్ కెరోటిడ్ వెజల్స్ స్కాన్ చేస్తాం అనమాట. అది హార్ట్ నుంచి ఇట్లా బోత్ సైడ్స్ ఆఫ్ నెక్ నుంచి, బోత్ సైడ్స్ ఆఫ్ neck నుంచి common carotid artery and that bifurcate internal carotid, external carotid arteries వస్తాయి. So internal carotid artery mainly brain కి సప్లై చేస్తుంది. ఎక్స్టర్నల్ కెరోటిడ్ ఆర్టరీ నెక్ నుంచి బయటకు వచ్చి వేరే అదర్ దాన్ బ్రెయిన్ కి సప్లై చేస్తుంది. సో మనం Carotid Doppler ఏంటంటే మనం అక్కడ ప్రోబ్ పెట్టాక మనకి దాని యొక్క వెజల్స్ ఒక వెలాసిటీ, బ్లడ్ ఫ్లో ఎంత వెలాసిటీ ఉంది, అక్కడ ఏదైనా ప్లాక్స్ ఉన్నాయా, ప్లాక్స్ అంటే స్టినోసిస్ కాజ్ చేస్తుంది. ఆ స్టినోసిస్ వల్ల మనకి ఎంత సిగ్నిఫికెంట్ గా అక్కడ మనకి అబ్స్ట్రక్ట్ అవుతుంది. సో దాన్ని బట్టి బ్లడ్ ఫ్లో కరెక్ట్ గా వెళ్తుందా లేదా, కనీసం స్టినోసిస్ ఉన్నా సరే అది సిగ్నిఫికెంటా ఇన్సిగ్నిఫికెంటా, సో ఇవన్నీ మనకి Carotid Doppler లో కొంచెం బాగా తెలుస్తాయి. సో దానివల్ల మనకి స్ట్రోక్ సస్పిషన్ తెలుస్తుంది అనమాట. సో Carotid Doppler అన్నది కొంచెం హైపర్ టెన్సివ్ పేషెంట్స్ కి యూస్ఫుల్ అవ్వచ్చు. And at the same time ఏదైనా స్ట్రోక్ సస్పిషన్ ఉన్న పేషెంట్ కి, వీక్నెస్ ఇట్లా ఉంటున్న పేషెంట్స్ కి మనం చేసుకుంటే దాని ప్లాక్స్ ఉన్నా లేదా తెలుస్తుంది.
Thanks అండి, చాలా బాగా చెప్పారు. Thank you.